శ్రీకళా డివోటీస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో పుచ్చలపల్లి వారి వీధిలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ పట్టాభిరామచంద్రమూర్తి స్వామి వారి యొక్క దివ్య దేవస్థాన సన్నిధానమున వేంచేసి ఉన్నటువంటి శ్రీ శీతల పరమేశ్వరి అమ్మవారికి 11వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఉదయం 5:30 గంటల నుండి శ్రీ మహాగణాధిపతి పూజా కార్యక్రమం నిర్వహించి ఆ తదుపరి అమ్మవారికి, వినాయక స్వామివారికి, మహాలక్ష్మీదేవికి పంచామృతములతో, విశేష ద్రవ్యములతో, 108 కలశములు బిందెలతో అభిషేక కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించి ఆ తదుపరి అమ్మవారికి సారెను, పసుపు కుంకుమలను సమర్పించడం జరిగింది. ఆ తదుపరి 10 గంటల నుండి అత్యంత వైభవంగా దంపతుల చేత మహాగణాధిపతి పూజ, పుణ్యాహవాచనము, రక్షాకంకణ ధారణము చేసి బ్రహ్మకలశ దేవత ఆవాహనాది కార్యక్రమాలన్నీ కూడా చక్కగా పూర్తి చేసి హోమ కార్యక్రమాలను గణపతి హోమమును, లక్ష్మీదేవి హోమమును, విజయదుర్గాదేవి హోమములను చేసి వైభవంగా పూర్ణాహుతి కార్యక్రమాన్ని చేశాము. సాయంత్రం లలితా సహస్రనామ పారాయణము, ఆ తదుపరి గ్రామోత్సవ కార్యక్రమాలను కూడా అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో దేదీప్యమానముగా జరిగి ఉన్నది. మీరందరూ కూడా ఈ కార్యక్రమాలను దర్శించుకొని మేము పంపించే అనేక దేవతామూర్తుల యొక్క పూజా విధానములను అన్నింటినీ కూడా దర్శించుకొని భగవత్కృపకు పాత్రులు కావలసిందిగా కోరుకుంటూ ఉన్నాము. మేము పంపించే వీడియోలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః.
మహాలక్ష్మీదేవి నమః.
ప్రజాభూతా వైదంభవగత్తమా ప్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని స్వాహా.
మహాలక్ష్మీదేవి నమః.
సిద్ధాని క్లీదవసమే గృహే సిద్ధదేవీ మాతరం ప్రియం వాసయ మే కులే స్వాహా.
మహాలక్ష్మీదేవి నమః.
చంద్రాం ఆర్ద్రాం యక్షరణీం యష్టీర్ద్వరాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీ తామావహ జాతవేదో లక్ష్మీర్వగామినీః యస్యాం హిరణ్యం ప్రబోధం గావో దాస్యోస్య విందేయం పురుషార్హం స్వాహా. యస్తు ప్రేతో భూత్వా భూయాదాద్యమన్మహం శ్రియః పంచ శ్రీకామసతం జపే స్వాహా. ఆనందగర్ధమస్యైవ దిక్పేదేవి విస్మృతాః.
నమస్తే దక్షిణాశ్రయే నామహనీయాయ మహావేద్యై నమో నమః. కాండద్వయోపహాస్తాయ సర్వబ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ నమో నమః. వాసనాగ్నిస్వరూపస్య వాసితో లోకవంచకో సర్వభూత
ధియో యో నః ప్రచోదయాత్.
శ్రీ బ్రహ్మవత్సాదేవతాభ్యో నమః. మధ్యాహ్నకాలమహానైవేద్యో సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహా.
ఓమపానాయ స్వాహా. ఓం సమానాయ స్వాహా.
స్వాహా. ఓం సమానాయ స్వాహా.
మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం ధనానాం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానః శృण्वన్నోతిభిశ్చేదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజనీవతి ధీనాపవిత్రియవతు. శ్రీమహాసరస్వత్యై నమః. మాణిక్యవీణాముపలాలయంతి మదాలసామంజుల భాగ్విలాసా మాహేంద్రనీలద్యుతి కోమలాంగీ మాతంగకన్యా మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే కుండ్రేచ్యుజామాం కుశపుష్పచాపహస్తే నమస్తే నమస్తే జగదేకమాతః. శీతల పరమేశ్వరి అమ్మవారు ప్రజలందరినీ కూడా కాపాడేటటువంటి జగజ్జనని. బొడ్డు లేని ఊరు భోగంబు చెడిపోవు, బొడ్డు లేక సంతానము లేదు అని శాస్త్రం చెబుతుంది. ఎక్కడైతే బొడ్రాయి ఉండదో, ఎక్కడైతే శీతల యంత్రం ఉండదో ఆ గ్రామము సుభిక్షంగా ఉండదు, సత్సంతాన సౌభాగ్యములు ఉండవు అని చెప్తారు. అటువంటి శీతల పరమేశ్వరి అమ్మవారు మన యొక్క పుచ్చలపల్లి వారి వీధిలో వేంచేసి ఉండడం మన యొక్క అదృష్టం. పూర్వము ఈ యొక్క ప్రాంతమంతా కూడా కరువు కాటకాలతో అనేకమైనటువంటి మహామారి ప్రజ్వలించినటువంటి సమయంలో ఈ శీతల పరమేశ్వరి అమ్మవారిని బీజాక్షర రూపంలో ఇక్కడ ప్రతిష్ఠ చేశారు అని మనకి పెద్దలు చెబుతారు. పూర్వం చిన్న రామాలయంగా ఉన్నప్పుడు ఈశాన్య మూలలో అమ్మవారిని ప్రతిష్ఠ చేశారు. అలాగే రామాలయం యొక్క పునరుద్ధరణ కార్యక్రమంలో భాగంగా ఆ శీతల యంత్రాన్ని ఉద్వాసన చేసి పక్కన పెట్టడం, ఆ తదుపరి మంచి దేవాలయాన్ని నిర్మాణం చేయడం, అందులో విగ్రహ ప్రతిష్టాపనలన్నీ కూడా చేయడం జరిగింది. అయితే ఆ తదుపరి ఆ శీతల మహాయంత్రాన్ని అదేవిధంగా అక్కడే ఉంచి వేయడం వల్ల చాలా సంవత్సరాల పాటు, సుమారుగా 10 సంవత్సరాల పాటు ఆ యంత్రం అలాగే ఉండి ఉన్నది. ఆ తర్వాత కొంతమంది పెద్దలందరూ కూడా కలిసి అమ్మవారిని విగ్రహ రూపంలో ప్రతిష్ఠ చేయాలని తీసుకుని వచ్చి ప్రతిష్ఠ చేయబోవడంతో అది కూడా కాలానుగుణ్యంగా వెనుకబడి ఉన్నది. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకు మన ప్రాంతం ప్రజలు అందరూ కూడా నన్ను సంప్రదించడంతో నేను మా యొక్క గురువు గారి యొక్క సలహాను తీసుకొని, గురువు గారు ఇక్కడ శీతల పరమేశ్వరి అమ్మవారి యొక్క విగ్రహం తెచ్చున్నారు, ఈ ప్రాంతంలో ప్రతిష్ఠ చేయాలని అంటూ ఉన్నారు, ఎలా చేద్దాం ఏంటి అని అడిగినప్పుడు గురువు గారి యొక్క ఆజ్ఞ మేరట ఆయన పూర్వం శిలాయంత్రము ఉన్నది కాబట్టి ఆ శిలాయంత్రాన్ని పునఃప్రతిష్ఠ చేద్దాము అని వాళ్ళతో చెప్పండి అని వారు సెలవిచ్చడంతో నేను అదే మాటను మన కమిటీ సభ్యులతో చెప్పడంతో అమ్మవారిలో ఉండేటటువంటి పూర్వ విగ్రహాన్ని, అలాగే పూర్వంలో ఉన్నటువంటి ఒక పాత శిలాయంత్రాన్ని రెండింటినీ కూడా జరిగిలో కల్పించడం జరిగింది. ఆ తదుపరి ఈ మహాయంత్రాన్ని, అమ్మవారి యొక్క స్వరూపమైనటువంటి ఈ మహాయంత్రాన్ని తయారు చేయించి 11 సంవత్సరముల క్రితం పాల్గొన శుద్ధ పంచమి పర్వదినం నాడు అమ్మవారి యొక్క ప్రతిష్టను, అదేవిధంగా విఘ్నేశ్వర స్వామి వారి ప్రతిష్ట, మహాలక్ష్మి అమ్మవారి యొక్క ప్రతిష్టా కార్యక్రమాలను దేదీప్యమానంగా నిర్వహించడం జరిగింది. ఆనాటి నుండి కూడా ఈనాటి వరకు ఆ మహాతల్లి జగజ్జనని కొలువు.
ధ్యానం దేవీం షోడశదాత్రీం చ సర్వేత్ర సర్వసంపదాం సంసారసాగరే ఘోరే జ్యోతిరూపాం సదా భజే. రక్ష రక్ష జగన్మాతా దేవీ మంగళచండికే. నిర్మతీ హృద్యా హేయోపాదేయవర్జిత రాజరాజాధికారాజ్ఞి రమ్యా రాజీవలోచన రంజనీ రమణీ రస్య రరకింకిణి మేఖల రమా రాజేందువదన రతిరూపా రతిప్రియ రక్షాకరీ రాక్షసగ్ని రామారమణ లంపట కామ్యా కామకళారూప కదంబ కుసుమ ప్రియ కళ్యాణి జగతీ గంధ కరుణారససాగర కళావతి కళాలాప కాంతా కాదంబరీ ప్రియ వరదా వామనయన వారుణి మద విహ్వల విశ్వాదికా వేద వేద్య వింధ్యాచల నివాసిని విధాత్రి వేద జనని విష్ణుమాయా విలాసిని క్షేత్రస్వరూపా క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని క్షయబుద్ధి వినుర్ముక్త క్షేత్రపాలా సమర్చిత విజయా విమలా వంద్యా వర్ణ.
దక్షుడు యజ్ఞము, దక్షుడు యజ్ఞము తన వెట్టి వెంటనే, తన వెట్టి వెంటనే బ్రహ్మదేవుని గుండె, భక్త దేవుని గుండె భక్తుడనే భక్తుడనే వింటరాసురాగా వింటరాసురాగా విన్న పంబక్కటి విన్న పంబక్కటి తలగంటి ఈ రాత్రి, తలగంటి ఈ రాత్రి కళ్ళగాదు కళ్ళగాదు మహి మీద పార్వతి, మహి మీద పార్వతి, మాయమైనదని మాయమైనదని పరమేశ్వరుని పరమేశ్వరుని అలా దశరథ శరభ పరమేశ్వరుని పరమేశ్వరుని వామ భాగమున వామ భాగమున చెమట పట్టిన దాన్ని చెమట పట్టిన దాన్ని చక్రాన్ని పైసేయ చక్రాన్ని పైసేయ వీరన్న పుట్టురా వీరన్న పుట్టురా విశ్వములలో విశ్వములలో వచ్చిన విధంగా వచ్చిన విధంగా స్వచ్ఛ శక్తి స్వచ్ఛ శక్తి స్వచ్ఛ శక్తి ప్రళయ ప్రళయ కళ రౌద్ర కళ రౌద్ర విశ్వకరుణా సముద్ర విశ్వకరుణా సముద్ర మా తండ్రి మా తండ్రి వీరభద్ర వీరభద్ర మా తల్లి మా తల్లి భద్రకాళి భద్రకాళి శీతల పరమేశ్వరి శీతల పరమేశ్వరి కాపాడవే కాపాడవే కరుణించవే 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 వేడుకొనుచున్నాము వేడుకొనుచున్నాము రా రా కదలిరా కదలిరా కాపాడరా కాపాడరా నమస్తే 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 నమో నమః.